అక్కినేని నాగేశ్వరరావు నటించిన తొమ్మిదవ చిత్రం రక్షరేఖ. బాలరాజు కీలుగుర్రం తర్వాత ఈ రక్షరేఖ జానపద చిత్రం అత్యంత గొప్ప ప్రజాదరణ పొందింది. ఈ సినిమా Rpadmanabhan గారు దర్శకత్వ బాధ్యతలు చేపి చేకూర్చారు. అంతేకాకుండా నిర్మాత, పంపిణీదారులు, ముఖ్యంగా రచయితగా కూడా ఆయన ఈ సినిమాను తన భుజాల మీద వేసుకుని తీశారు. అప్పట్లో ఆ స్థాయి బాలరాజు కీలుగుర్రం స్థాయి కాకపోయినా కూడా శతదినోత్సవం చేసుకున్న గొప్ప సినిమాగా అందరూ అంటూ ఉంటారు. ముఖ్యంగా anjali bhanumati గారి నటన హైలైట్. టైటిల్స్లో కూడా వారి పేర్లే ముందు ఉంటాయి. bhanumati గారు, anjali తర్వాత నాగేశ్వరరావు ఉంటుంది. ఆ రోజుల్లో హీరోయిన్లకు అంతగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. బాలరాజు రిలీజ్ అయిన తర్వాత కూడా bhanumati గారికి, anjali గారికి గొప్ప పేరు వచ్చింది. తర్వాత ఈ సినిమాలో ఏకంగా పదహారు పాటలు, అనేక పద్యాలు ఉన్నాయి, ఎంతో గొప్పగా ఉంటాయి అని అంటారు. ఈయనే అండి Rpadmanabhan గారు. ఆ రోజుల్లో చాలా గొప్ప దర్శకుడు, నిర్మాత కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇలాంటి సినిమాలు ఇప్పట్లో మనం ఊహించుకోలేము. ఈ ఆణిముత్యాలను కనీసం తెలుసుకుంటే బాగా సంతోషం. రక్షరేఖ అనే ఒక సినిమా డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయ్యి, నలభై తొమ్మిదిలో రిలీజ్ అయ్యి డెబ్బై ఆరు సంవత్సరాలు ఎంటర్ అయింది. అనేక నటులు ఆ రోజులో నటులు నటించి ఈ సినిమాను గొప్ప హిట్ చేశారు. ఇలాంటి సినిమాలు మరిన్ని, అంటే తెలుగుదనం జానపదంతో కూడిన సినిమాలు మరిన్ని రావాలని, ఈ కొత్త తరం వారు అలాంటి సినిమాల గురించి తెలుసుకొని నాగేశ్వరరావు, రామారావు లాగా జానపద గేయాల మీద, జానపద చిత్రాల మీద మనసు పెట్టి గొప్ప సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఈ సినిమా the పాటలకు ద సంగీతం వచ్చిన ఓగేల గారికి కూడా మన మనస్ఫూర్తిగా ఆయనకు శుభానందనం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పదహారు పాటలు ఒక సినిమాలో ఉండడం, అవి రంజింప చేయడం ఎంతో గొప్ప విషయం. ఇట్లు మీ పి ఇబ్రాహీం ఖాన్.